హాయ్ ఫ్రెండ్స్, కార్తీక పౌర్ణమి రోజు రాత్రి అయితే మేమందరం కలిసి ఆ శివయ్య సన్నిధిలో ఎంత సంతోషంగా ఉన్నామో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఇలానే కుటుంబ సమేతంగా కలిసి సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్నం సరిగ్గా ఉడకలే.
అమ్మాయి చేసుకొచ్చిందా?
అన్నం సరిగ్గా.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళందరూ రకరకాల ఐటమ్స్ తెచ్చారు.
మరి దీంట్లో
పులిహోర, బెల్ల పొంగలి, వడలు,
ఇడ్లీ ఉప్మా ఫ్రెండ్స్.
చియాలు.
అందరూ రకరకాలవి తెచ్చారు, నేను మాత్రం ఇడ్లీ ఉప్మా తెచ్చాను. చియాలు అంటాను నేను, మీరేమంటారో చెప్పండి ఫ్రెండ్స్.
మేము ఇడ్లీలు అంటాము.
కానీ ఇది ఇడ్లీ.
ఇంకేంది రాజేష్, ఫుల్గా తినవా? సరే, పొంగల్ తీసుకెళ్ళండి మీరు. అమ్మో, కొంచెమైనా ఎక్కువైనా ఇంక తిన్నట్టే ఇంకా. మళ్ళీ.
దాంట్లోనే పెట్టేస్తుందా?
పొంగల్ పెట్టుకోవాలా మిన్ని? చెయ్యాలి. చిన్ను, చిన్ను, ఒకసారి హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్. ఏం తింటున్నావు చిన్ను? చిన్నమ్మ, ఏం తింటున్నావా? నువ్వేం తింటే మళ్ళీ ఏంది?
మామిడికాయ పులుసు.
మామిడికాయ పులుసు అన్నం.
ఎవరు చేశారు?
తినేసి నేను మరుషన్న వషక్క తాతయ్య నాని తింటాను బనానా.
బనానాస్.